జస్టిస్ చంద్రకుమార్ గారు, కె ప్రతాప్ reddy గారు, మన national executive members comrade Chada Venkatareddy గారు, పద్మ గారు, palla venkat reddy గారు, మా assistant secretaries comrade K Srinivas మరియు మన కామ్రేడ్ అసిస్టెంట్ సెక్రటరీ కామ్రేడ్స్ మిత్రులారా, ఇప్పుడు కామ్రేడ్ సాంబశివరావు గారు చాలా విషయాలు చెప్పారు. ఈ సందర్భంలో ఈరోజు మనం ఘనంగా ఉత్సవాలు చేస్తున్నాం. ఎందుకంటే చరిత్రలో మనది ఒక స్థానం ఉంది. కానీ ఆ స్థానంకి కొంతమంది ఇది స్క్రీన్ పెట్టడానికి లేకుంటే వేరే అబద్ధాలు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ చరిత్ర చరిత్ర ఉందిలేండి, ఎవరు కూడా అబద్ధాలు చెప్తే చరిత్రలో మార్పులు రాదు. ఇప్పుడు భూమి కోసం, భుక్తి కోసం, వట్టి చాకరీ వ్యతిరేకంగా మన చేసిన ఈ ఆందోళన మొత్తం telangana కాదు, భారతదేశంలో కూడా ఒక స్థానం ఉంది. ఆ స్థానం ఎవరు కూడా మర్చిపోరు. సో ఆ విషయాల్లో ఈ మొత్తం చరిత్ర చూస్తే మనకి చాలా విషయాలు తెలుస్తుంది, చాలా గుణపాఠం మనం నేర్చుకోవాలి. ఎందుకంటే ఆ సమయంలో షేక్ బందగీతో సహా దొడ్డి కుమరయ్య, చాకలియ, మన ఐలమ్మ, ఇంకా చాలామంది ప్రాణత్యాగం చేశారు. అది ఎట్లా మొదలైంది మనందరికీ తెలుసు. ఆంధ్ర మహాసభ ఒక కల్చరల్ ఆర్గనైజేషన్గా వాళ్ళు ప్రవేశపెట్టారు. తర్వాత కల్చరల్ ఆర్గనైజేషన్ political గా మార్పులు అయింది. మొత్తం వాతావరణం లేకుంటే అక్కడ విషయాలు చూసిన తర్వాత సో ఆ సమయంలో ఈ ఆంధ్ర మహిళా సభ చేసిన చరిత్రాత్మక రోల్ ఈరోజు కూడా మనము గుర్తు చేస్తే మనకి తెలుస్తుంది. నేను ఈరోజు మన ఇంటి నుంచి ఇక్కడ వచ్చే వరకు పెద్ద పెద్ద హోర్డింగ్ చూశాను. కమ్రేడ్ సాంబశివరావు గారు చెప్పారులేండి ఆ విషయంలో. నాకు ఒకటే ఆశ్చర్యం, ఎందుకంటే ఆ పెద్ద హోర్డింగ్లో సర్దార్ వల్లభాయ్ పటేల్ ఫోటో. సర్దార్ వల్లభాయ్ పటేల్ అంటే మీ మీద నిషేధం పెట్టారు, ఎవరైనా ఆర్ఎస్కి చెందిన వాళ్ళు ఉంటే వాళ్ళకి అరెస్ట్ చేసి లోపల పెట్టాలి అని. ఎందుకు ఈ ప్రేమ, కొత్త ప్రేమ ఎందుకు వచ్చింది నేను అడిగేది.
సో ఈ విముక్తి గురించి రాస్తున్నారు. నేను చెప్పేది ఏంటంటే మీ అబద్ధాల పైన విముక్తి వస్తే అదే పెద్ద విముక్తి అని చెప్పవచ్చు. ఎందుకంటే రాబోయే కాలంలో ప్రతి విషయం గురించి కూడా తారుమారు చేసి మీరు చరిత్ర అట్లా పెడితే లాభం లేదు. ఎందుకంటే చరిత్రలో మన communist పార్టీ ఒక రోల్ ఉంది. ఆ సమయంలో చూస్తే మొత్తం ఈ నిజాం స్టేట్లో అప్పుడప్పుడు కమ్యూనిస్ట్ రాజ్ బహదూర్ గౌడ్ చెప్పేది ఇది విషయం. సో భాష రీతిగా చూస్తే ఎక్కువ more than 52% Telugu speaking people, then next Maharashtrian language, తర్వాత కన్నడ లాంగ్వేజ్, then ఫోర్త్లో ఉర్దూ 10 to 12% మాత్రమే. కానీ తెలుగులో ఒక హై స్కూల్ కాలేజ్ ఏర్పాటు చేయడానికి వీల్లేదు అప్పుడు ఆ సమయంలో. సో కమ్రేడ్ రాజ్ బహదూర్ గౌడ్ గారు చెప్పేది ఏంటంటే మాడపతి హనుమంతరావు గారు ఇంకా కొంతమంది పూనాకి పోయి అఫిలియేషన్ తీసుకొని వచ్చారు. ఇక్కడ అఫిలియేషన్ కూడా చేయడానికి ఎవరు సిద్ధంగా లేరు. ఇది చూస్తే బహిరంగానే ఒక భాష, అది కూడా మెజారిటీ పీపుల్ ఏ భాష మాట్లాడుతున్నారు వాళ్ళకి మాతృ భాషలో ఎడ్యుకేట్ లేకుంటే లెర్నింగ్కి ఏం అవకాశం లేనందుకు ఇట్లా గతి జరిగింది. సో అన్యాయం అంటే అన్యాయమే ఇది. నాకు ఒక విషయం గుర్తు వస్తుందండి. నేను ఆ పోలీస్ యాక్షన్ ఆపరేషన్ పోలో సందర్భంలో నేను మొత్తం ఫ్యామిలీ అంటే మదర్ బ్రదర్స్తో సహా అక్కడ హుమ్నాబాద్ నేషనల్ హైవేలో గుల్బర్గా యూత్లో ఉండేది. నేను ఓన్లీ 5 years నా వయసు ఉండేది. ఇప్పుడు కొన్ని కొన్ని విషయాలు గుర్తు ఉందిలేండి, ఎందుకంటే 5 సంవత్సరాలు అంటే కనీసం ఒక 60 సంవత్సరాలు 70 సంవత్సరాల క్రితం ఇది జరిగింది ఆ విషయం. సో ఈరోజు కూడా కొద్దిగా నాకు గుర్తుంది. సో ఆ సమయంలో మొత్తం మన కుటుంబంకి ఒక బస్ ఏర్పాటు చేసి hyderabad పంపించారు. ఎందుకంటే ఇక్కడ చాలా బిదర్ డిస్టిక్ అంటే బిదర్ డిస్టిక్లో చాలా అన్యాయం జరిగింది, ఇక్కడ వన్ సైడెడ్. ఆ సమయంలో అమెరికన్స్ మన ప్రభావం చూసిన తర్వాత, communist పార్టీ ప్రభావం చూసిన తర్వాత గాబరా పడి ఆ సమయంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ హోమ్ మినిస్టర్, ఆయన సెక్రటరీ విపి మెనన్కి అడిగారు, ఏంటి communist పార్టీ ప్రభావం అట్లా పెరుగుదల ఉంది, మీరు ఏం చేస్తున్నారు అని. ఫికర్ చేయకండి, మేము వాళ్ళు ఎట్లా ట్రీట్మెంట్ ఇవ్వాలి ఇస్తాము అని. అందుకొరకు అసలు ఆపరేషన్ పోలో ఈ రజాకారులు వ్యతిరేకంగా ఉండేది, కానీ అదే అడిచిపెట్టి మన మీద ఎక్కువ దాడి. ఈవెన్ జైల్లో ఉంటే కూడా బయట పిలిచి ఫైర్ చేసేది. కనీసం ఒక 2000 మన కామ్రేడ్స్ ఆత్మ బలిదానం ఇచ్చారు. సో ఇది మర్చిపోలేని విషయం అండి. అట్లనే ఆ సమయంలో మనం చేసిన పని ఎందుకే వట్టి చాకరీ, ఇంకా జాగీర్దారులు దొరలు దౌర్జన్యం, ఆ దౌర్జన్యం వ్యతిరేకంగా ఎక్కడ ఇప్పుడే సాంబశివరావు గారు చెప్పారు, విష్ణు రామచంద్ర reddy ఆ సమయంలో షేక్ బందగి ఇంకా దొడ్డి కుమర హత్య చేసిన తర్వాత అప్పుడు చాలా పెద్ద ఉద్యమం, వందలాది పోయి వేలాది సంఖ్యలో అందరూ వచ్చి ఈ దొరలు, ఈ రజాకారులు వ్యతిరేకంగా, నిజాం government వ్యతిరేకంగా చాలా పెద్ద పోరాటం చేయడం జరిగింది. సో అది మన చరిత్రలో ముఖ్యమైన భాగం అది. సో ఈరోజు కొంతమంది తారుమారు చేసి వేరే రకంగా ప్రజెంట్ చేయడానికి ఇది ప్రవేశపెడితే హిస్టరీలో ఆ చాప్టర్ ఉంది. ఎవరు ఏం చేశారు ఆ సమయంలో, ఎవరు దగాకోరులుగా పనిచేశారు, ఎవరిది పాత్ర లేదు, కానీ ఈరోజు పాత్ర గురించి ఎక్కువ మాట్లాడుతున్నారు. సో మనం తిరిగి చూస్తే ఆ సమయంలో మన పాత్ర, మన బలిదానం, మన త్యాగం చాలా ఒక గోల్డెన్ చాప్టర్ అని చెప్పవచ్చు. సో ప్రతి సంవత్సరం మేము ఇది గుర్తు చేయడానికి ఉత్సవాలు చేస్తున్నాము. మళ్ళీ అందరికీ ఈ విషయంలో చరిత్రలో ఏం మన స్థానం ఏంటి, మనం చేసేది ఏంటి, అది చూసిన తర్వాత రాబోయే కాలంలో మనము ఆ చరిత్ర తీసుకుని రావడానికి ప్రయత్నం చేయాలి. గ్లోరియస్ హిస్టరీ ఓన్లీ ఏమైనా గ్లోరియస్ హిస్టరీ చెప్పి మళ్ళీ ఏం చేయకపోతే ఎట్లా?
సో మొత్తం ఇక్కడే కాదు, మొత్తం భారతదేశంలో మనం అది ఆలోచన చేయాలి. ఎందుకంటే ఈరోజు కూడా భారతదేశంలో చూస్తే చాలా సమస్యలు ఉంది. ఆ సమస్యల గురించి మనము ఈ ఆందోళన చేయడానికి, సంఘర్ష చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడు ఒక వారం తర్వాత మన ఆల్ ఇండియా పార్టీ congress చండీగఢ్లో ఉందిలేండి. ఆ చండీగఢ్లో మొత్తము మన పాత విషయాల గురించి ఏంటి, ఎట్లా జరిగింది, మన ఫెయిల్యూర్స్ ఏముంది, అచీవ్మెంట్స్ ఏముంది, సో రాబోయే కాలంలో మనం ఏం చేయాలి. ఎందుకంటే ఈ సమస్యలు చూసిన తర్వాత భారతదేశంలో ఇంకా చాలా అవకాశాలు ఉంది. ఎందుకంటే ఈ పేదరికం, ఇంకా నిరుద్యోగ సమస్య చూస్తే మన ఇండిపెండెన్స్ నుంచి ఇప్పటి వరకు అంత ఘోరంగా ఎప్పుడు కూడా విషయం లేదు. చెప్పిన వాళ్ళు చాలా స్టాటిస్టిక్స్ ఇవ్వచ్చు, కానీ రియాలిటీలో చూస్తే చాలా మనము వెనక ఉన్నాం. ఒక రకంగా ట్రంప్ చెప్పవచ్చు డెడ్ ఎకానమీ అని, అది డెడ్ ఎకానమీ లేదులేండి, కానీ వెనకబడి ఉంది మనది. కానీ మనము ఏంటంటే విశ్వగురువు అని మొత్తం థర్డ్ బిగ్గెస్ట్ ఎకానమీ. ఆ థర్డ్ బిగ్గెస్ట్ ఎకానమీతో ఎవరికి లాభం ఉంది? ఓన్లీ అదానీ అంబానీకి, లేకుంటే పెద్ద పెద్ద ఈ కోటేశ్వరులు, బిలియనీర్స్. అందుకొరకు మన ప్రధానమంత్రి గారు లేకుంటే ఈ ఫైనాన్స్ మినిస్ట్రీ లాస్ట్ బడ్జెట్లో ఏంటంటే కనీసం 16 lakh crores వాళ్ళు మినహాయింపు ఇచ్చారు.
కామ్రేడ్ విమలక్క గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతాం.
సో కమిట్స్ ఈ 16 lakh crores మినహాయింపు. కానీ రైతులకి చూస్తే ఒక పైసా కూడా మినహాయింపు లేదు. వర్కింగ్ క్లాస్కి ఇంకా యాంటీ వర్కింగ్ క్లాస్ చట్టాలు తీసుకొని వచ్చారు. ఆ విషయంలో AITUC కాదు, AITUCతో పాటు మొత్తం అన్ని సంఘాలు, కార్మిక సంఘాలు కలిసి ఒక పెద్ద పోరాటం, ఒక దినోత్సవంలో 9th July కోట్లాది మంది మన కార్మికులు రోడ్లు వచ్చారు, ఖబర్దార్ చెప్పడం జరిగింది. సో ఇట్లా ఈ విషయంలో మనం పూర్తిగా ఆలోచన చేయాలి. So how come this thing is going on? ఎప్పటి వరకు ఈ ఇంజస్టిసెస్ ఉంటుంది? కార్మిక వర్గం ఆల్రెడీ అలర్ట్ ఉంది. ప్రెసెంట్ స్ట్రగల్ ఒక సంవత్సరం వరకు జరిగింది, కానీ ఈరోజు కూడా మినిమం సపోర్ట్ ప్రైస్ లేదు. యూత్కి ఏం గ్యారంటీ లేదు. కనీసం నేపాల్లో ఏం జరిగింది అది నేర్చుకోవాలి అని నేను చెప్తున్నాను. ఎట్లా ఈ విషయాలు ఎంత పెద్ద తిరుగుబాటు వచ్చింది. సో ఆ ప్రభావం ఎందుకంటే మన నేబరింగ్ స్టేట్ ఉంది, నేబరింగ్ స్టేట్ నుంచి ఎట్లయినా ప్రభావం ఉంటుంది. సో ఈ మొత్తం విషయాలు ఆలోచన చేసి మన government ఏం చర్య తీసుకోవాలి, లేకుంటే ఓన్లీ ఫాల్స్ క్లెయిమ్స్ చేసి public లో ఒక రకంగా వాతావరణం తీసుకొని రావడానికి ప్రయత్నం చేస్తున్నారు. సో ఇది కుదరదు. సో ఈ సమయంలో ఉత్సవాల సందర్భంగా మనమందరం కలిసి మళ్ళీ ఒక శపథ్ తీసుకోవాలి. ఏంటి, రాబోయే కాలంలో కార్మిక వర్గం గురించి, కష్టజీవుల గురించి మనము పెద్ద పోరాటం చేసి ఎంతవరకు వాళ్ళకి రాహత్ ఇవ్వాలి ఈ విషయంలో. ఎందుకంటే one of the oldest party in India. So మనం నిర్ణయం చేయాలి. ఎట్లయినా మన చండీగఢ్ పార్టీ congress లో ఈ అన్ని విషయాలు చూసిన తర్వాత కొన్ని నిర్ణయాలు చేస్తారు. సో అప్పుడు అమలు చేయడానికి మనం అందరం సిద్ధంగా ఉండాలి అని. సో ఈ కార్యక్రమంలో వచ్చేసిన అందరికీ నా తరఫున చాలా చాలా కృతజ్ఞతలు.